హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో మా బలగం అంటే మా కేతిరెడ్డి
ఫ్యామిలీని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను.
మా మామయ్య వాళ్ళు ఐదుగురు అన్నదమ్ములు అండ్ ఒక అక్క. చైర్లో కూర్చున్న వాళ్ళలో సెకండ్ కూర్చుంది మా మామయ్య అండ్ ఫస్ట్ ఉంది పెద్దమ్మ అంటే మా మామయ్య వాళ్ళ అక్క. మా మామయ్య పక్కన కూర్చుంది ముగ్గురు చిన్న మామయ్యలు. ఈ వీడియోని ఎలా స్టార్ట్ చేయాలి అండ్ ఎక్కడ ఎండ్ చేయాలి అనేది అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే మా మామయ్య పెద్ద తమ్ముడు అంటే మా రెండో మామయ్య
హెల్త్ ఇష్యూస్ వల్ల మమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళిపోయారు.
మామయ్య ఫోటో చూసినప్పుడే తను మాతో లేరనిపిస్తుంది, లేకుంటే తను మాతోనే ఉన్నాడు అన్నట్టుగానే ఉంది. మామయ్య భౌతికంగా దూరమైనా కానీ మామయ్య జ్ఞాపకాలు మాతో ఎప్పటికీ ఉంటాయి. ఈ వీడియో ఒక వ్లాగ్ లాగా ఉంటుంది. ఫ్యామిలీ అందరం కలిసి భద్రాచలం స్టార్ట్ అయ్యాము. 5:30కి తొర్రూరు నుండి స్టార్ట్ అయితే 5:45కి మడిపల్లిలో
మామయ్యలు అండ్ అత్తమ్మలు ఎక్కారు.
ఇలాంటివి కూడా వీడియో తీసుకుంటారా అనుకున్న వాళ్ళైతే ఇక్కడే స్కిప్ చేయండి. ఇంతకీ వీడియో ఎందుకు క్యాప్చర్ చేస్తున్నాను అనే కదా మీ డౌట్. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి స్కూలు, హాస్టల్ ఇవి తప్ప ఇంకొకటి తెలియవు. మన ఆచారాలు సాంప్రదాయాలు ఎలా ఉంటాయి అని చెప్పి వాళ్ళకి తెలియజేయడం కోసం ఒక చిన్న ప్రయత్నం.
మంచో చెడో కుదిరినన్ని అనుభవాలు పోగు చేసుకోవాలి. ఎందుకంటే అనుభవాలే జ్ఞాపకాలు, జ్ఞాపకాలే కథలు, కథలే మనం.
ఇది నేను చెప్పిన విషయం కాదు, ఒక పెద్ద ఆయన చెప్పింది.
అండ్ మా ఫ్యామిలీ అందరికీ మాత్రం ఇది చాలా మెమరబుల్ వీడియో అన్నమాట. 18 సంవత్సరాల తర్వాత మా ఫ్యామిలీ అంతా కలిసాము. గతం గతహ అంటారు కదా, అవన్నీ వదిలిపెట్టి అందరం మాట్లాడుకోవడం ప్రారంభించాము. మాట్లాడుకున్న తర్వాత అర్థమైన విషయం ఏంటి అంటే, ఒకరిపై ఒకరు చూపిస్తున్న అఫెక్షన్కి
ఇంత ప్రేమ చూపిస్తున్నారు కదా, ఎందుకని వీళ్ళు ఇన్ని రోజులు విడివిడిగా ఉన్నారు అనిపిస్తుంది.
మనం కొన్ని కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అవుతూ వస్తూ ఉంటాము సంబంధం లేని వారి దగ్గరే. కానీ రక్త సంబంధికుల దగ్గరకు వచ్చేసరికి ఎందుకు పంతాలకి పోయి ఇలా చేస్తూ ఉంటాము అనిపిస్తుంది. నేను ముందుగా చెప్పినట్టుగా మా బలగం అని ఎందుకన్నానో ఇప్పుడు అర్థమైపోయి ఉంటుంది మీకు. ఫ్యామిలీ ఫోటో ఒకటి ఉండాలి అని చెప్పి కోరికైతే బలంగా ఉండేది. కాకపోతే ఏంటి అంటే ఆ మామయ్య లేకపోవడం, మేనకోడలు పెళ్ళిలో అయినా కలుస్తారు కదా, అప్పుడు ఫ్యామిలీ ఫోటో తీసుకుందామని ఉండే. కానీ ఇంతలోనే ప్రతి ఒక్కరి లైఫ్ కరోనా ముందు కరోనా తర్వాత అన్నట్టుగా అయిపోయాయి. ఉన్న రోజులు హ్యాపీగా కలిసి ఉందామని చెప్పి అనిపించింది.
ఇక్కడ 6:35కి మహబూబాద్ రీచ్ అయ్యాము అండ్ ఈ అక్క వాళ్ళని రిసీవ్ చేసుకున్నాము.
7:40కి ఇల్లందు రీచ్ అయ్యాము.
నెక్స్ట్ విలేజ్ వచ్చేసి పాల్వంచ మండలం జగన్నాథపురం అనే విలేజ్లో పెద్దమ్మ తల్లి గుడి ఉంది.
దర్శనం కోసం వెళ్ళాము. వెళ్ళేసరికి టెంపుల్ క్లోజ్ ఉంది. ఇక్కడే ఎందుకు ఆగాము అంటే డిన్నర్ చేయడం కోసం ఆగాము ఈ టెంపుల్ దగ్గర. గుడి చాలా విశాలంగా అండ్ చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ పెద్దమ్మ తల్లి గుడికి చాలా మంది భక్తులు వస్తూ ఉంటారంట. అంటే చాలా పవర్ఫుల్ దేవత అని కూడా చెప్పింది అక్క.
అయితే ఈ పెద్దమ్మ తల్లి గుడికి ఒక చరిత్ర ఉంది. చాలా కాలం క్రితం ఒక పులి ఒక చింత చెట్టు కింద కూర్చొని ఉండేదంట. అది ప్రజలు దాని ముందు నుంచి వెళ్ళినా కూడా అది ఎవరిని బాధించలేదు, చంపలేదు. సో ప్రజలు ఆ పులిని పెద్దమ్మ తల్లి దేవతగా భావించి దేవతా విగ్రహాన్ని పెట్టి గుడి కట్టించి పూజలు ప్రారంభించారంట. రోజు రోజుకి ఆ గుడి అభివృద్ధి చెంది గ్రామదేవతగా మారింది అని చెప్తూ ఉంటారు. పెద్దమ్మ తల్లి అంటే కనకదుర్గ అమ్మవారు. కనకదుర్గ అమ్మవారి వాహనం పులి కాబట్టి ఇలా గుడిని నిర్మించి పూజలు చేస్తూ ఉంటారు అని చరిత్ర ఉంది. ధ్వజస్తంభం గుడికి ఎదురుగా ఉంది. ఈ ఆలయం చుట్టూ అనేక గదులు, ఫంక్షన్ హాల్స్ అందుబాటులో ఉంటాయి. ఈ గుడిలో పెద్ద పండుగలు అంటే దసరా, బోనాలకి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారంట. వీడియో క్యాప్చర్ చేస్తున్న టైంలోనే కరెంట్ వచ్చింది. ఆలయం లోపల వడి బియ్యం వేడుక, చెవులు కుట్టించడము లాంటి కార్యక్రమాలు జరుపుకుంటారు. ఇక్కడ కనిపిస్తుంది వచ్చేసి యాగశాల. యాగశాల కోసం వేసిన చలవ పందిరి. పక్కనే గోశాల ఉంది. గోశాల ముందు నుండి స్ట్రైట్గా వెళ్తే ఇంకొక టెంపుల్ ఉంది అక్కడ.
మార్నింగ్ 6 AMకి ఓపెన్ చేసి అండ్ 8కి క్లోజ్ చేస్తారంట. మేము వెళ్ళింది 9:30 ఆ టైంలో కాబట్టి గుడి క్లోజ్ చేసి ఉంది. గుడి లోపలికి వెళ్తే చాలా ప్రశాంతంగా అనిపించింది.
చుట్టుపక్కల గ్రామాల వారు మాత్రమే కాకుండా ఎక్కడెక్కడి నుంచో భక్తులు తరలి వస్తారు. అండ్ ముఖ్యంగా ఆదివారం నాడు మాత్రం భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారంట. ఈ పెద్దమ్మ తల్లికి భక్తి శ్రద్ధలతో నివేదనలు సమర్పిస్తారు. అలాగే మొక్కులు ముడుపులు చెల్లిస్తారు. గుడి మహాశక్తివంతమైంది. అలాగే పెద్దమ్మ తల్లి మొర ఆలకిస్తుందని, అనుకున్న పనులు సవ్యంగా నెరవేరుతాయని, అన్నింటా విజయం సమకూరుతుందని భక్తుల నమ్మకం. మీకు ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. అదేంటి అంటే ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాము ఈ ఆలయం ముందు అండ్ ఆలయం లోపల కూడా తీసుకున్నాము. అయితే కొన్ని ఫొటోస్ మెమరబుల్గా ఉంటాయి కదా, అందులో నాకు ఈ ఫోటో చాలా మెమరబుల్గా ఉండిపోతుంది. ఎందుకంటే మీరు ఈ ఫోటో వెనక అబ్జర్వ్ చేసినట్లయితే నా వెనకాలే ధ్వజస్తంభం అది ఉంది. ఫోటో తీసాక అందరం ఒకేసారి షాక్ అయ్యాము, వెనకాల కిరీటంలా వచ్చింది అని చెప్పన్నారు.
ఇక్కడ డిన్నర్ కంప్లీట్ చేసి భద్రాచలం స్టార్ట్ అయ్యాము.
మా ఫ్యామిలీ మెంబర్స్ని ఒక్కొక్కరుగా ఇంట్రడ్యూస్ చేయడము వీలు పడదు ఈ టైంలో కాబట్టి ఇన్ ఫ్యూచర్లో కూడా ఫంక్షన్స్లో అలా కలుస్తూ ఉంటాము. ఆ టైంలో మేము ఒక్కొక్కరిని మాట్లాడిస్తాను. ఇప్పుడు అందరము లేము అండ్ కొద్దిమంది మిస్ అయ్యారు కాబట్టి ఫ్యామిలీ మెంబర్స్ అందరము ఉన్నప్పుడు గ్యాదర్ అయినప్పుడు ఖచ్చితంగా వీడియో తీస్తాను.
భద్రాచలంలో శ్రీరామ నిలయం అని ఇక్కడ రూమ్ తీసుకున్నాము. ఇక్కడికి వచ్చేసరికి టైం వచ్చేసి 10:50 అయింది. ఇందులో రూమ్స్ వచ్చేసి చాలా నీట్గా ఉన్నాయి. And double bedroom with attached bathrooms ఉన్నాయి.
ఇలాంటి రూమ్స్ 7 తీసుకున్నాము. అంటే మేము 35 మెంబర్స్ దాకా ఉన్నాము. 11:30కి పడుకొని 5:30కి లేచాము. అండ్ మేము వచ్చిన కార్యక్రమం ఏంటి అంటే మా రెండో మామయ్యది పిండ ప్రదానం అండ్ తర్పణం కార్యక్రమం కోసము.
మన మరణించిన పూర్వీకులని గౌరవించే హిందూ ఆచారమైన పిండ ప్రదానం ముఖ్యంగా
గోదావరి నది ఒడ్డున నిర్వహిస్తారు. ఈ ఆచారానికి భద్రాచలం ఒక ముఖ్యమైన ప్రదేశం అయినప్పటికీ భారతదేశంలోని ఇతర పవిత్ర ప్రదేశాల్లో కూడా దీన్ని నిర్వహిస్తారు. ఈ ఆచారంలో సాధారణంగా పవిత్రమైన ఉద్దేశం ఏంటి అంటే పిండాలను సిద్ధం చేయడం, అలాగే మంత్రాలను జపించడం వంటివి ఉంటాయి. ఈ పిండ ప్రదానం కేవలం ఆచారం మాత్రమే కాదు, ఇది దుఃఖంలో ఉన్న కుటుంబాల మరియు వారి భావోద్వేగాలకి ముగింపును ఇచ్చే కార్యక్రమంగా కూడా చెప్పవచ్చు. ఇక్కడ ఈ కార్యక్రమానికి కావాల్సిన మోదుగు ఆకులని విస్తరాకులాగా కుడుతున్నాను. నా పూర్వీకుల నుండి వస్తుంది ఏంటి అంటే పచ్చని ఆకులోనే ఇలాంటి కార్యక్రమాలన్నీ నిర్వహిస్తూ ఉంటాము.
పిండ ప్రదాన తర్పణ అనేది మన పూర్వీకులను స్మరించుకోవడానికి, వారి ఆశీర్వాదాలు పొందడానికి మరియు మరణించిన వారి ఆత్మలకు శాంతి అందించడానికి నిర్వహించే అత్యంత ముఖ్యమైన హిందూ ఆచారం. ఇందులో పూర్వీకులకు బియ్యం ముద్దలు అంటే పిండాలు మరియు నీరు అంటే తర్పణం సమర్పించడం లాంటివి జరుగుతూ ఉంటుంది. ఇవి మనం వారిని జనన మరణ చక్రం నుండి విముక్తిని ప్రసాదించడానికి చేసే కార్యక్రమం. పూర్వీకులు తమ వారసుల శ్రేయస్సులో కీలక పాత్ర పోషిస్తారనే నమ్మకంతో ఈ ఆచారం లోతుగా పాతుకుపోయింది. పూజారి కర్తృ ద్వారా కర్మకాండాలు నిర్వహించి నైవేద్యాల సారాన్ని పూర్వీకులకు చేరవేసి వారి సంతృప్తిని నిర్ధారిస్తాడు.
స్తంభాల గోత్రం నాన్నగారి పేరు, ఇంటి పేరు కేతిరెడ్డి.
పూజారి ఆశీర్వాదం కోరడంతో పూజ ముగుస్తుంది.
జనార్దన్ రెడ్డి వస్త్రూపస్య ఎంతకాలం అయింది కట్టించి?
మొత్తం ప్రక్రియ భక్తితో మరియు వేద సాంప్రదాయాలకు కట్టుబడి నిర్వహించబడుతుంది.
చనిపోయి ఎంతకాలం అయింది? ప్రథమ మాస ముతాఖ్యాన శ్రాద్ధే గోదావరి నదీ తీరే గంగా.
ముఖ్యంగా పిండ ప్రదాన తర్పణ ఉద్దేశం ఏంటి అంటే పితృదోషాన్ని తొలగించడం, కుటుంబ సామరస్యాన్ని తీసుకొస్తుంది, అలాగే శ్రేయస్సును నిర్ధారిస్తుంది, పూర్వీకుల ఆత్మలను విముక్తి చేస్తుంది అని నమ్మకం. పితృదేవతలు అంటే మూడు తరాల పెద్దవారు. పిండాలకి బియ్యం, నువ్వులు మరియు నెయ్యి ఉపయోగించి తయారు చేస్తారు. ఇవి పూర్వీకుల శరీరం మరియు ఆత్మను సూచిస్తాయి. తర్వాత పూజారి పూర్వీకుల ఉనికి మరియు వారి ఆశీర్వాదాలను కోరుతూ వారిని ప్రార్థిస్తాడు. వేద మంత్రాలను జపిస్తూ పిండాలతో పాటు నీరు కూడా అర్పిస్తారు. ఇది చనిపోయిన ఆత్మల సంతృప్తి మరియు విముక్తిని నిర్ధారిస్తుంది అని నమ్మకం. ఈ కార్యక్రమం జరుగుతున్నంతసేపు ప్రతి ఒక్కరిలో మామయ్య జ్ఞాపకాలు గుర్తొస్తూనే ఉన్నాయి. అందరితో కలుపుగోలుగా ఉండే మనిషి. ఇలా అందరం గ్యాదర్ అయ్యే లాంటి ఫంక్షన్స్ ఏమైనా ఉంటే ఆ మామయ్య ముందుండేవారు. ఫంక్షన్కి వెళ్ళాలి అంటే ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి కాల్ చేసేవారు, ఇంకా రెడీ అయ్యారా లేదా అని చెప్పి. ఇంకా జర్నీ చేస్తున్నంతసేపు మాట్లాడుతూనే ఉండేవారు. అండ్ నా హస్బెండ్కి మామయ్యకి మధ్యలో బాండింగ్ అనేది మాట్లాడుకోవడం స్టార్ట్ చేశారు అంటే జర్నీలో అండ్ మనం రీచ్ అయ్యే వరకు కూడా వీళ్ళిద్దరి మాటలే వినిపించేవి. అంత నెవర్ ఎవర్ ఎండింగ్ ముచ్చట్లు ఉండేవి వీరిద్దరి మధ్యలో. అవి చాలా మిస్ అవుతున్నాం. పిల్లల్ని కూడా చాలా బాగా పలకరించేవారు. పిల్లల టాపిక్ వచ్చింది కాబట్టి మీకు ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. అదేంటి అంటే, నా కూతురు హాస్టల్లో ఉంటుంది. మామయ్య జరిగిపోయిన సంగతి తనకు తెలీదు. థర్డ్ డే హాస్టల్ నుంచి కాల్ వచ్చింది. నేను ఇలా రెండో తాతయ్య అని చెప్పగానే ఏడుపు స్టార్ట్ చేసింది. ఎలా ఓదార్చాలి కూడా అర్థం కాలేదు. రియలైజ్ అయ్యింది ఏంటి అంటే ఆ రోజు చివరిసారిగా చూపించాల్సింది అనిపించింది.
ఇదే విషయాన్ని మా రిలేటివ్స్ కొంతమందితో చెప్తే స్కూల్లో కూడా ఇలాంటివి నేర్పిస్తారులే అని చెప్పి కామెడీగా అన్నారు. ఇంకొకళ్ళు అయితే విలేజ్ వాళ్ళు అంతే ప్రేమలు ఎక్కువ అంటే ఒప్పుకున్నందుకు thank you. ప్రేమలు ఎక్కువగానే ఉంటాయి మాకు. ఇలాంటివి స్కూల్లో చెప్తేనో మనం ఇంట్లో చెప్తేనో పిల్లలు నేర్చుకోరు. మన వాళ్ళు అని
ఫీల్ అయితేనే ఆ ఎమోషన్స్ వస్తాయి. మన తాతయ్యకి తమ్ముడు కదా, అందుకే ఏడుపొచ్చింది అని చెప్పింది.
మన ఏ రక్త సంబంధమైనా ఏ బంధమైనా ఈ జన్మ వరకే గుర్తుంచుకోండి. అందుకే ఉన్న రోజులు హ్యాపీగా కలిసిమెలిసి ఉంటే బాగుంటుంది. చూసే వాళ్ళకి వీడియో నచ్చకపోతే స్కిప్ చేసే ఆప్షన్ కూడా మీకు ఉంటుంది. కానీ ఏదో పెట్టేద్దామని చెప్పి కమెంట్ మాత్రం చేయకండి. ఈ ఫొటోస్ వీడియోస్ కానీ మాకు మెమరబుల్గా మా ఫ్యామిలీకి ఎప్పుడైనా చూసుకోవడానికి, మా పిల్లలకి మా పద్ధతులు సాంప్రదాయాలు తెలియడానికి తీసుకున్న వీడియో ఇది. ఈ కార్యక్రమంతో మామయ్యతో ఉన్న బంధం ముగిసిపోతుందేమో అని అందరం ఎమోషనల్ అయ్యాము. కానీ తన జ్ఞాపకాలు మాతో ఎప్పటికీ ఉంటాయి. ఈ మామయ్య ఎక్కడున్నా ఆత్మ శాంతించాలని అండ్ తన ఆశీస్సులు మా అందరిపై ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను. చిన్న మామయ్య కూడా ఫస్ట్ డే నుంచి ప్రతి కార్యక్రమము దగ్గరుండి చూసుకుంటున్నారు. 10th day and 11th day అప్పుడు కూడా కొన్ని వీడియో క్లిప్స్ ఉన్నాయి, అవి లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇప్పటివరకు నేను అప్లోడ్ చేసిన వీడియోస్ అన్నీ ఒక్కొక్కటైతే అదే రోజు క్యాప్చర్ చేసి అప్పుడే ఎడిట్ చేసి పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. కానీ ఫస్ట్ టైం ఈ వీడియో నేను అప్లోడ్ చేయాలంటే ఎలా రిసీవ్ చేసుకుంటారో అన్న ఫీల్ అయితే లోపల ఉంది. వీడియోస్కి రీచ్ వస్తున్న కొద్దీ భయం కూడా పెరుగుతుంది. భయం మీన్స్ మంచి వీడియోస్కి వ్యూస్ వచ్చిన వీడియోస్ కూడా కొంతమంది కావాలని కమెంట్ చేస్తున్నారు. అవి కనిపించకుండా హైడ్లో పెట్టేస్తున్నాను. కానీ లోపల ఎవరో అన్నోన్ పర్సన్స్తోని ఎందుకు మాటలు అనిపించుకోవడం అని కూడా ఉంది. ఒక్కోసారి వీడియోస్ అవసరమా అని కూడా అనిపిస్తుంది. కానీ సోషల్ మీడియా అన్న తర్వాత ఇలాంటివన్నీ తప్పవు అని నా ఫ్రెండ్స్, నా కజిన్స్ కొంత ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి కంటిన్యూ చేస్తున్నాను. లేకపోతే బేసిక్గా నేను ఇంట్రోవర్ట్, ఎవరి విషయాల్లోనూ పట్టించుకునే టైప్ కాదు. కమెంట్స్ అవి పెట్టినప్పుడు ఇంకొంచెం స్ట్రాంగ్ అయ్యానని మాత్రం చెప్పగలను.
బేసిక్గా ఈ విషయం ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే, మన ఛానల్లో కళ్యాణం వీడియోస్ కానీ పునఃప్రతిష్ఠ వీడియోస్ అవన్నీ చూసి కావాలని కొంతమంది, అంటే ఎవరి ఆచారాలు వాళ్ళవి అని వదిలేయకుండా వచ్చి ఛానల్కి వచ్చి మరీ కమెంట్స్ ఏదో పెట్టాలని కాదు, వీళ్ళని తిట్టాలి అన్నట్టుగా పెడుతున్నారు. సో ఇవన్నీ ఆ దేవుడే చూసుకుంటారులే అని చెప్పి లైట్ తీసుకుంటున్నాను.
ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత అందరం గోదావరి నది స్నానానికి వెళ్ళాము. హిందూ సాంప్రదాయాల ప్రకారం నదీ స్నానం అనేది పాపాలను కడిగేస్తుందని నమ్ముతారు. గోదావరి నదిలో స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోయి పుణ్యం లభిస్తుందని ఒక నమ్మకం. గోదావరి నదిలోని నీరు ఆరోగ్యానికి మేలు చేస్తుందని నమ్ముతారు. ఇంకా చర్మ వ్యాధులను నయం చేస్తుందని చెప్తారు. ఇంకా గోదావరి పుష్కరాల సమయంలో నదీ స్నానానికి మరింత ప్రాముఖ్యత ఉంటుంది. ఈ సమయంలో స్నానం చేయడం వల్ల విశేష ఫలితాలు లభిస్తాయని భక్తులు నమ్ముతారు. ఇంకా నదీ స్నానం వలన శరీరం, మనసు పవిత్రం అవుతాయని శాస్త్రం చెప్తుంది. నదీ స్నానాన్ని బ్రహ్మ ముహూర్తం మొదలుకొని మధ్యాహ్నం 12 గంటలలోపు చేసే నదీ స్నానమే పవిత్రమైంది అని భావిస్తారు. ఇంకా ఆ తర్వాత చేసే స్నానం నిష్ఫలమే అని శాస్త్రం చెబుతోంది. పవిత్రమైన నదీ స్నానాన్ని అంతే పవిత్రంగా భావించి ఆచరిస్తే పూర్ణ ఫలం దక్కుతుంది. అంతేకాని ఏదో విహారయాత్రలకి వెళ్ళి స్విమ్మింగ్ పూల్లో చేసినట్టుగా స్నానాలు చేస్తే పవిత్రమైన నదుల పట్ల అమర్యాదగా ప్రవర్తించినట్లు అవుతుంది. సో నదీ స్నానం చేసేవారు ఈ విషయాలను గుర్తుపెట్టుకుంటే మంచిది.
మా మామయ్య అండ్ చిన్న మామయ్యలు 18 సంవత్సరాల క్రితం ఇదే భద్రాచలంలో కలిశారు. మళ్ళీ ఇక్కడ వీళ్ళని ఒకే దగ్గర చూడడం అంటే మామయ్య వాళ్ళ అమ్మ జరిగిపోయి 18 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడే అస్థికలు కలపడానికి వచ్చి ఇక్కడ ఫోటో దిగారు, ఫ్యామిలీ ఫోటో. అండ్ మళ్ళీ 18 సంవత్సరాల తర్వాత ఇలా కలవడం.
ఆ ఫోటోని ఇక్కడ యాడ్ చేస్తున్నాను చూడండి. నెక్స్ట్ ఈ ఫోటో వచ్చేసి మా మామయ్య వాళ్ళ నాన్న జరిగిపోయినప్పుడు భద్రాచలంలో దిగిన ఫోటో. ఐదుగురు మామయ్యలు అండ్ ఐదుగురు అత్తమ్మలు దిగిన ఫోటో అదొకటే.
శ్రావణ మాసం, కార్తీక మాసాల్లో గోదావరి నదిలో దీపాలు వెలిగించడం అనేది ఒక సాంప్రదాయ ఆచారం.
దీనిని భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. ముఖ్యంగా నదీ తీరాలలో దీపాలు వెలిగించి పుణ్య స్నానాలు చేయడం అనేది ఆనవాయితీగా వస్తుంది.
శ్రావణ మాసం అంటేనే
పండగ వాతావరణంలా ఉంటుంది. అది ఈ నెలలో వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతాలు ఆచరిస్తూ లక్ష్మీదేవిని పూజిస్తారు. గోదావరి నది దక్షిణ భారతదేశంలో అతిపెద్ద నది. ఇది మహారాష్ట్రలోని నాసిక్ నుండి ప్రారంభమై ఆంధ్రప్రదేశ్ గుండా ప్రవహించి రాజమండ్రిలో సముద్రంలో కలుస్తుంది. తెలంగాణలో నిజామాబాద్ జిల్లా కందకుర్తి వద్ద గోదావరి నది ప్రవేశిస్తుందని చెప్తూ ఉంటారు. ఇక్కడ మంజీరా, హరిద్ర నదులు కలిసి త్రివేణి సంగమం ఏర్పడుతుంది. గోదావరి నది పరివాహక ప్రాంతం కొన్ని లక్షల చదరపు కిలోమీటర్ల మేర, అంటే మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాలలో వ్యాపించి ఉంది. ఇంకా దీనికి ఉపనదులు చాలా ఉంటాయి. తమతో తీసుకొచ్చిన దీపాలని నదిలో వదిలిపెట్టి తమ తమ కోరికలని కోరుకుంటారు. ఇక్కడ మాత్రం శ్రీరామ నామస్మరణతో ప్రాంతం అంతా మారుమోగిపోయింది.
ఇక్కడ గోదావరి నది స్నానాలు పూర్తయ్యాయి. అండ్ నదికి దగ్గరలోనే రూమ్ తీసుకున్నాము. అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి గుడికి వెళ్ళాము.
9:55కి టెంపుల్కి స్టార్ట్ అయ్యాము. అండ్ 10:55కి రిటర్న్ అయ్యాము. ఒక గంటలోనే దర్శనం కంప్లీట్ అయింది.
ఎందుకంటే భక్తుల రద్దీ ఎక్కువగా లేకపోవడం వల్ల.
గుడి వచ్చేసి ఇక్కడ గోదావరి నది మార్గం అని ఉంది కదా, దాని ఆపోజిట్లోనే గుడికి ఎంట్రీ పాయింట్ ఉంది. ఇక్కడ మొబైల్స్ కానీ చెప్పులు కానీ పెట్టుకోవడానికి కౌంటర్స్ ఉన్నాయి. ప్రస్తుత భద్రాచల సమీపంలో శ్రీరాముడు సీత లక్ష్మణులతో కలిసి దండకారణ్యంలో తమ వనవాసంలో కొంత భాగాన్ని గడిపారని చెప్తారు.
భద్రాచలంలోని శ్రీరామ ఆలయాన్ని 17వ శతాబ్దంలో భక్త రామదాసు అని పిలువబడే కంచర్ల గోపన్న అనే భక్తుడు నిర్మించాడు.
ఈ ఆలయం గొప్ప పురాతన మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగిన ప్రదేశం
పరిగణించబడుతుంది. భద్రాచలం సమీపంలో పర్ణశాల అనే గ్రామం కూడా రామాయణంతో ముడిపడి ఉంది. ఎందుకంటే ఇది రావణుడు సీతను అపహరించిన ప్రదేశం అని నమ్ముతారు.
దర్శనం కంప్లీట్ అయిన తర్వాత రూమ్ వెకేట్ చేసి రిటర్న్ అయ్యాము.
భద్రాచలంకి దగ్గరలో పాములేరు పిక్నిక్ పాయింట్ అని ఒకటి ఉంది. పాములేరు భద్రాచలం చుట్టుపక్కల ప్రవహించే ఒక చిన్న నది. ఇది భద్రాచలం పట్టణానికి సమీపంలో గోదావరి నదిలో కలుస్తుంది. ఇది పాల్వంచ నుండి భద్రాచలం వెళ్ళే దారిలో వస్తుంది. పాములేరు ఒక అందమైన పిక్నిక్ స్పాట్. ఇది పచ్చని ప్రకృతి మధ్యలో ఉంది. ఇక్కడ లంచ్ ప్రిపరేషన్స్ కోసం ఆగాము. కానీ డ్రింకింగ్ వాటర్ కన్వీనియంట్గా లేనందువల్ల ఇక్కడ నుండి మళ్ళీ పెద్దమ్మ టెంపుల్కే వెళ్ళాము. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం, ఫ్యామిలీతో అండ్ ఫ్రెండ్స్తో కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి అనువైన ప్రదేశం. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా విశాలమైన స్థలం ఉంది. ఇక్కడ సిటీకి దూరంగా ఉంది కాబట్టి ఇక్కడ ప్రశాంతంగా
చాలా బాగా అనిపించింది. ఎలాగో వచ్చేసాం కదా అని చెప్పి ఫొటోస్ దిగడము. ఇక్కడ ప్రకృతి తనే తయారు చేసుకున్న ఊయల. ముందు రోజు నైట్ వచ్చిన పెద్దమ్మ తల్లి టెంపుల్కి మళ్ళీ వచ్చాము. 1:30కి రీచ్ అయ్యాము అండ్ కుకింగ్ స్టార్ట్ చేసాము. వంట చేయడానికి ఒక వ్యక్తి ఉన్నాడు అండ్ మేము వెజిటబుల్ కట్ చేసి ఇచ్చాము. అందరం కలిసి ఒక్కో పని చేసుకుంటూ ఉంటే పని అనేది తెలీదు అండ్ పని చేస్తున్న ఫీలింగ్ కూడా మనకి ఉండదు.
3:30కి లంచ్ ప్రిపరేషన్స్ పూర్తయిన తర్వాత మామయ్య కోసం అని కొంచెం కొంచెం వంటలు తీసి పక్కన పెట్టి అండ్ లంచ్ స్టార్ట్ చేసాము. పక్కన పెట్టిన ఆహారాన్ని వచ్చి స్వీకరిస్తారా అన్న డౌట్ అందరికీ ఉంటుంది. అది పక్షి రూపంలో కానీ ఏదైనా జంతువు రూపంలో కానీ వచ్చి తీసుకుంటారు, లేదా గాలి రూపంలో కూడా వచ్చి
టచ్ చేయడం, వంటల యొక్క సువాసన అయినా వాళ్ళకి చేరుతుంది. అంటే మనకి క్వాంటిటీలో తేడా లేనప్పటికీ తినలేదు అనుకోకూడదు.
నేను మా ఫ్యామిలీ ఫోటో తీసుకోవడానికి ఎంతగా ట్రై చేశాను అంటే ఈ ఫోటో తర్వాత ఏదో సాధించాను అన్న ఫీల్ అయితే ఉంది. కాకపోతే ఈ ఫోటోకి ఫుల్ఫిల్నెస్ తీసుకురాలేకపోయాను. ఎందుకంటే మా రెండో మామయ్య అత్తమ్మ ఉంటే ఈ ఫోటోకి ఈ ఫ్రేమ్కి ఒక ఫుల్ఫిల్నెస్ అనేది ఉండేది అనిపించింది. ఇక మీదట మా ఫ్యామిలీలో ఏ ఫంక్షన్స్ అయినా కూడా మా రెండో అత్తమ్మతో సహా అందరము మీకు వీడియోస్లో కనిపిస్తాము. మన ఫ్యామిలీ అందరము ఇలా ఐకమత్యంగా ఉంటేనే కదా మన ఫ్యామిలీకి బలం. చూడ్డానికి కూడా చాలా బాగా అనిపించింది. ఇంకొక విషయం కూడా అనిపించింది, అదేంటి అంటే రెండో మామయ్య ఉన్నప్పుడు కలిసి ఉంటే మామయ్య మా అందరితో ఇంకొన్ని మెమరీస్ ఉండేవి అండ్ మామయ్య కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి ఉండేవాడు అనిపించింది. కాబట్టి జీవితం చాలా చిన్నది, ఉన్న రోజులు హ్యాపీగా ఇలానే కలిసి ఉందాం. పుట్టడం చనిపోవడం అనేవి మనిషి లైఫ్ సైకిల్లో జరిగేవే. కాకపోతే ఏంటి అంటే మన వాళ్ళ వరకు వచ్చేసరికి అంత ఈజీగా చెప్పలేము. కానీ ఇక్కడ మామయ్య జరిగిపోయి 1 మంత్ అవుతుంది కాబట్టి దేవుడు మనకు ఒక గొప్ప వరాన్ని ఇస్తాడు. అదేంటి అంటే మర్చిపోవడం. అంటే
బాధని కొంచెం కొంచెం తగ్గిస్తూ వస్తాడన్నమాట.
ఫస్ట్ డే ఉన్న రోజు బాధ అండ్ డే బై డే తగ్గిస్తూ ఉంటాడు. సో ఇది ఇవాల్టి మన వీడియో. మీరు ఫుల్ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి, కానీ సగం సగం చూసి కమెంట్ మాత్రం చేయకండి. ఇక్కడ ఏ టైంకి రీచ్ అయ్యామనేది బస్సులో టైం డిస్ప్లే అవుతుంది.
సో ఇది ఇవాల్టి మన వీడియో ఇంతటితో అయిపోయింది. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంత లెంతీ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి మాత్రం thank you, thank you so much all for supporting us. మన ఛానల్ని అండ్ నా వాయిస్ని ఓన్ చేసుకొని చూస్తున్న ప్రతి ఒక్కరికి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి
పేరు పేరున thank you, thank you so much.
సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
వీడియో ఇంకా అయిపోలేదు, చివరిలో కొన్ని వీడియో క్లిప్స్ యాడ్ చేశాను, చూసేయండి.
And finally stay tuned for more information videos.